Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో నల్లదారం మన శరీరంలో ఏ ఏ భాగాలకి కట్టుకోవాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మన హిందూ ఆచార వ్యవహారాల ప్రకారం చాలామంది నల్ల దుస్తుల్ని ధరించడానికి కూడా ఇష్టపడరు. అలా నల్ల దుస్తులు ధరించడం వల్ల చెడు జరుగుతుందన్న భావనలో ఉంటారు. కానీ చాలామంది నలుపు రంగు దారాలను మెడలో, కాలికి, నడుముకు కట్టుకొని ఉంటారు. ఇలా కట్టుకోవటం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉంటాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇలా నల్లటి దారాలను ధరించటం మన పూర్వీకుల నుంచి ఒక సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఈ నల్లటి దారాలను అందం కోసం అస్సలు కట్టుకోకూడదు. ఈ నల్లటి దారాలను కట్టుకోవటం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఇలా ఉంటే హిందూ మతం ప్రకారం శరీరంలోని ఏ భాగంలో నల్లదారాన్ని కట్టుకుంటే మంచిది, ఎక్కడ కట్టుకుంటే మంచిది కాదో పండితులు ఏం చెప్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. పాదాలకు నల్లదారం కట్టుకోవచ్చా? పండితులు ఏం చెప్తున్నారంటే చాలామంది ప్రజలు తమ పాదాలకు నలుపు దారాన్ని ధరించి కనిపిస్తున్నారు. ఇలా చేయటం సరికాదంటున్నారు. సనాతన ధర్మం ప్రకారం నల్లదారాన్ని రక్షాసూత్రం అంటారు. అలాంటప్పుడు రక్షాసూత్రాన్ని కాళ్ళకి కట్టుకోవటం అశుభమని చెప్తున్నారు. దీని కారణంగా సమస్యలు తగ్గటానికి బదులుగా ప్రతికూల శక్తి పెరగటం ప్రారంభం అవుతుందంటున్నారు. పాదాలకు నల్లటి దారం కట్టుకోవటం వల్ల శనిగ్రహ పరిస్థితి మరింత దిగజారుతుందంటున్నారు. అలాగే మీ మెడకు నల్లటి దారాన్ని కడితే దానికి ఖచ్చితంగా వెండి లేదా రత్నాల లాకెట్ ఏదైనా వెయ్యాలని చెప్తున్నారు పండితులు. శరీరంలోని ఏ భాగంలో నల్లదారాన్ని కట్టాలి? చాలామంది చిన్నపిల్లలపై, నవవధువులపై నరదిష్టి పడకుండా రక్షించటానికి మెడ చుట్టూ నల్లని దారాన్ని వేస్తూ ఉంటారు. ఈ దారాన్ని మెడకు కాకుండా నడుము చుట్టూ ధరింపచేయటం మంచిదంటున్నారు పండితులు. శ్రీకృష్ణుడు కూడా తన నడుము చుట్టూ నల్లటి దారాన్ని ధరించేవాడట. నడుముపై నల్లటి దారం కట్టడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెబుతున్నారు. వ్యాధుల ముప్పు కూడా తగ్గుతుందట. ముఖ్యంగా ఎముకల యొక్క వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించవచ్చని పండితులు చెబుతున్నారు. వెన్నుముక కూడా బలంగా మారుతుందంటున్నారు. వారి జాతకంలో శనిగ్రహం బలహీనంగా ఉన్నవారు నడుముకు నల్లటి దారాన్ని కట్టుకోవాలని చెబుతున్నారు పండితులు. జాతకంలో శని బలవంతుడైతే అలాంటి వారు జీవితంలో చాలా పురోగమిస్తారు. మీరు నడుము, ఎడమ చేయి లేదా మెడ చుట్టూ నల్లటి దారాన్ని ధరించాలనుకుంటే ఈ దారాన్ని శని ఆలయానికి తీసుకువెళ్ళి శనిదేవుడి విగ్రహంతో తాకి ధరించండి.
భైరవుడు లేదా హనుమాన్ విగ్రహం ముందు కూడా ఈ దారాన్ని ధరించవచ్చంటున్నారు. మంత్రాలను పఠిస్తూ నల్ల దారాన్ని కట్టాలని చెబుతున్నారు. అప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయంటున్నారు పండితులు. శనిదేవుని ఆశీస్సులు కూడా వారిపై ఎల్లప్పుడూ ఉంటాయంటున్నారు. అంతేకాదు, చేతులకు ఎర్రటి దారం లేదా మౌలిని ధరించినట్లయితే అప్పుడు నల్ల దారాన్ని అస్సలు కట్టవద్దంటున్నారు. ఇటువంటి నలుపు దారాన్ని ధరించే ముందు ముందుగా ఆ శనిదేవునికి నమస్కరించి ఏదైనా ప్రత్యేక రోజులు అంటే అమావాస్య, పౌర్ణమి రోజున పురస్కరించుకొని కట్టుకుంటారు. ఇలా అమావాస్య, పౌర్ణమి రోజు కట్టుకోవటం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. కొందరు చేతి మణికట్టుకు ఎరుపు, పసుపు, నారింజ రంగులతో కలిసి ఉన్న దారాలను కట్టుకొని ఉంటారో అలాంటి వారు మణికట్టుకు నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. నల్లదారం ధరిస్తే కలిగే ప్రయోజనాలు: స్త్రీలు తమ ఎడమ చేతికి, పురుషులు కుడి చేతికి నల్లదారం కట్టుకోవాలి. నల్లదారాన్ని కట్టుకున్నప్పుడు అది చెడు కన్ను నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. నల్లదారం శరీరంలోకి ప్రవేశించే ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది. నల్లదారం ధరించటం ద్వారా కోరికలు నెరవేరుతాయి. నడుముకు కట్టుకోవటం వల్ల వెన్నుముకలో ఎలాంటి సమస్య రాదు. నల్లదారాన్ని ఎప్పుడు తీసివేయాలి? ముందుగా ఈ నల్లదారాన్ని ఎవరికీ కనపడనివ్వకుండా ఉంచాలి. నల్లదారాన్ని కట్టుకున్నాక గాయత్రి మంత్రాన్ని జపించాలి. శరీరంపై ఉన్న నల్లదారం దానంతట అదే తెగిపోయే వరకు ధరించవచ్చు. దీన్ని మీరే తెంచటానికి ప్రయత్నించవద్దు. అదే తెగిపోతే దాన్ని పచ్చని చెట్టు దగ్గర ఉంచాలి. నల్లదారాన్ని ఏ రాశివారైనా ధరించవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.